కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలవడానికి సామ దాన భేద దండోపాయాలన్నిటినీ వాళ్ళు ఉపయోగించుకుంటున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో దాదాపుగా 1,20,000 నుండి 1,40,000 వరకు ముస్లిం ఓట్లు ఉన్నాయి. అంటే జూబ్లీహిల్స్ ఓటర్లలో దాదాపుగా 30% మంది ముస్లిం జనాభా ఉన్నారు. కాబట్టి రేవంత్ సర్కారు ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఎప్పుడైతే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారో, ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇవ్వబోతుందో, కరెక్టు వీటి మధ్య ఒక పథకం స్టార్ట్ చేసిండు. ఆ పథకం గురించి మాట్లాడుకుందాం. ఇంకొక స్టెప్ కూడా తీసుకోబోతున్నాడు రేవంత్ రెడ్డి. వాళ్ళ క్యాబినెట్లోకి ముస్లిం మంత్రిని తీసుకుంటే ప్రజెంట్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు అది దోహదపడుతుందని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇండియా మాజీ కెప్టెన్ అజారుద్దీన్ని రేపో మాపో వాళ్ళు మంత్రిని చేసి ప్రమాణ స్వీకారం కూడా చేయిస్తున్నారని మనకు క్లియర్ అర్థమవుతుంది. ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి అప్పటి నుండి కూడా ఒక ముస్లిం కనబడలేదా మంత్రిని చేయాలని? ఇంతకుముందు కూడా అజారుద్దీన్ చాలా సీనియర్, ఆయనకు చాలా ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. గతంలో ఆయన కంటెస్ట్ కూడా చేసిండు ఇక్కడి నుంచే. ఆయనను ఎందుకు మంత్రి చేయాలనుకోలేదు? ఈ ఉప ఎన్నిక వచ్చినాక అక్కడ ముస్లిం ఓట్లున్నాక అప్పుడు ఒక ముస్లిం వ్యక్తి, ఒక ముస్లిం పెద్ద మనిషి మీకు కనబడ్డాడా రేవంత్ రెడ్డి? ఇది కేవలం ముస్లిం ఓట్లను దండుకోవడానికే అజారుద్దీన్ని ఎరగా వాడుకుంటున్నారు. అయితే ఈ నోటిఫికేషన్ ముందరనే, ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ నోటిఫికేషన్ ముందరనే ముస్లిం కోసానికి ఒక 2 పథకాలు ఇచ్చిండు. ఆ పథకాలు ఎందుకు ఒకసారి చెప్తా చూడండి. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పథకం. ఈ పథకం ఏంటంటే ముస్లిం మహిళలకు, ఒంటరి మహిళలకు, వితంతువులకు వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే దాదాపుగా ఒక్క మహిళకు 50,000 రూపాయలు. ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద వాళ్ళు అనౌన్స్ చేసారు. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, ఇది ఎప్పుడైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తుంది అని మీరు భావించినాకనే ఈ పైలట్ ప్రాజెక్టు పెట్టిర్రు జూబ్లీహిల్స్లో. ఇదే పైలట్ ప్రాజెక్టు 119 కాన్స్టిట్యున్సీలో ఎక్కడైనా పెట్టొచ్చు కదా. అత్యధికంగా ముస్లింలు ఉన్న ఆ నిజామాబాద్ సైడు ఇంకెక్కడైనా పెట్టొచ్చు కదా. ఇది కూడా కేవలం ముస్లిం జనాభా, ముస్లిం ఓటర్ల కోసానికి. రేవంత్ రెడ్డి గారు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇదే ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన పథకం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టండి. అందరూ ముస్లిం మహిళలు చాలా పేదవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పెట్టండి. జూబ్లీహిల్స్ ఒకటి ఎందుకు పైలట్ ప్రాజెక్ట్ ఎంచుకున్నారు? ఎన్నిక తర్వాత, ఎలక్షన్స్ తర్వాత దీన్ని కూడా తీసేస్తారు. ఇదే విధంగా రెండో పథకం ఏంటంటే రేవంత్ అన్నక సహారా. ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉపాధి కోసానికి మోపెడ్ వెహికల్స్ ఇస్తున్నారు. అంటే వీటి ఉద్దేశం ఏంటంటే ఉల్లిగడ్డలు, అదే తోపుడు బండ్లు అంటారు కదా అవి, దాని కింద ఆ స్కీమ్ కింద 1,00,000 రూపాయలు. ఇది కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద జూబ్లీహిల్స్ లో మాత్రమే ఇస్తున్నారు. ఇది కూడా రేవంత్ రెడ్డి చాలా నిరుపేద ముస్లిమ్స్ రాష్ట్రం మొత్తం ఉండరు, కేవలం జూబ్లీహిల్స్ లో లేరు. కానీ జూబ్లీహిల్స్ లో ఎందుకు ఇస్తున్నారంటే అక్కడ దాదాపుగా 1,40,000 ఓట్లు ముస్లింలు ఉన్నాయి కాబట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ 2 పథకాలను అక్కడ ఇస్తున్నారు. అదేవిధంగా ముస్లిం నుండి అజారుద్దీన్ కూడా మంత్రిగా మీరు చేస్తున్నారు. అయితే ఈ 2 పథకాలు కేవలం జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ ఉద్దేశించి ఇప్పుడు పుట్టుకొచ్చినాయి. కానీ 2 సంవత్సరాల క్రితమే వీళ్ళు మైనార్టీ డిక్లరేషన్ అని ఒక 5 పథకాలు ఇచ్చారు. అది మొత్తం ముస్లిం మైనార్టీల కోసానికే. అవి ఏ పథకాలు ఇచ్చారో, అవి ఎంతవరకు అమలయ్యావో దయచేసి ముస్లిం జనాభా ఎవరైనా ఈ వీడియో చూస్తే మీకు ఈ పథకాలు గత 2 సంవత్సరాల నుండి అమలయ్యాయా లేదా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి. మైనార్టీ డిక్లరేషన్ అని ఒక కరపత్రం రిలీజ్ చేశారు. అందులో ఫస్ట్ పథకం ఏంటంటే ఆర్థిక ప్రగతి సాధికారత. ఇది ఏంటంటే ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోపు కులగణన, ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఎంతవరకు మైనార్టీలకు రిజర్వేషన్ కల్పించారు రేవంత్ రెడ్డి గారు, ఇది చెప్పండి. ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్ ఎన్నికలకు పోయే ముందల అక్కడ ముస్లిం సోదరులకు మీరు వాగ్దానాలు చేసే ముందల గత 2 సంవత్సరాల కింద మీరు ఏదైతే హామీ ఇచ్చారో అది ఎంతవరకు నెరవేర్చారో అది చెప్పి మీరు ఓట్లు అడగండి. ఇంకా విద్యా ఉపాధి కింద ఏం చేశారంటే పిహెచ్డి చేసిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు, డిగ్రీ చేసిన వాళ్ళకు 1 లక్ష రూపాయలు. ఎవరైతే ముస్లిం విద్యార్థులు వాళ్ళ విద్య అయిపోయి ఖాళీగా ఉండి ఏదైనా ఉపాధి కోసం చూసుకున్న తరుణంలో ఈ విధంగా విద్యా ఉపాధి పథకం కింద 5 లక్షలు, 1,00,000 రూపాయలని ఇచ్చారు. మరి రాష్ట్రంలో ఏ ముస్లిం విద్యార్థికైనా ఈ డబ్బులు వచ్చాయా? దయచేసి ముస్లింలారా మీరు చూడాలి, కామెంట్ చేయాలి. అదేవిధంగా హక్కులు, ఈ హక్కులు ఏంటంటే అన్ని మత పెద్దలు ఉంటారు కదా, ఆ మాదిరి ముస్లింలలో ఇమాములు ఉంటారు. వాళ్ళకు కేసీఆర్ 5,000 ఇస్తే మన సార్ వచ్చి 10 నుంచి 12,000 ఇస్తున్నాడు. దయచేసి ఇమాములు మీరెవరైనా ఉంటే నెలసరి గౌరవ వేతనం మీకు 10 నుంచి 12,000 వస్తున్నాయా? నేనే తప్పుగా చెప్తున్నానా? నాకు తెలిసిన సమాచారం మేరకు ఇంకా కేసీఆర్ ఎప్పుడైతే 5,000 పెట్టాడో అవే వస్తున్నాయి. రేవంత్ రెడ్డి అన్న 10,000 12,000 రావట్లేదు. ఇంకొక పథకం మౌలిక సదుపాయాలు సంక్షేమం. ఈ పథకం ఏంటంటే ఎవరైతే పేద ముస్లింలు ఉన్నారో వాళ్ళకు, అంటే ఇండ్లు కూడా లేవు కదా, జాగా కూడా ఉండదు, వాళ్ళకు ఇందిరమ్మ పథకం కింద 5 లక్షలు ఇస్తా అని చెప్పిండు. వచ్చినాయి. ప్రతి గ్రామంలో ఒక 100 మంది ముస్లిమ్స్ ఉన్న చోట ఇద్దరికి వచ్చినాయి. మా గ్రామంలోనే ఒక ముస్లిం వ్యక్తికి ఒకసారి 70,000, ఒకసారి 50,000 వచ్చినాయి. మొత్తం ఎంత అయినాయి? 1,20,000 అయినాయి. మరి ఈ పథకంలో ఎంత రాసినాయి? 5 లక్షలు ఉన్నాయి. మరి మిగతా 3,80,000 ఎక్కడ పోయినాయి? రేవంత్ రెడ్డి ఈ విధంగా కూడా మీరు ముస్లింలను మోసం చేశారు. ఈ మాట చెప్పి జూబ్లీ హిల్స్లో ఉన్న ముస్లింలను మీరు ఓట్లాడగండి. అదేవిధంగా అభివృద్ధికి ప్రోత్సాహం అంట. ఇది ఏంటంటే ఓల్డ్ సిటీలో మౌలిక సదుపాయాల అభివృద్ధికి Quli Qutb Shah urban development authority అంట. ఇంత ఇంత పెద్ద డెవలప్మెంట్ అథారిటీ ఓల్డ్ సిటీలో ఒకసారి మీరు వెళ్ళి చూడండి.
వాళ్ళు చాలామంది నిరక్షరాస్యులు ఉన్నారు. వాళ్ళని కూడా చెప్పండి, ఇది మీ స్థాపించిన ఈ డెవలప్మెంట్ స్కిల్ నేను స్థాపించిన అని ఓటు వేయాలి అని రేవంత్ గారు మీరు జూబ్లీహిల్స్ ముస్లిం జనాభాని అడగాలి. దయచేసి జూబ్లీహిల్స్ ముస్లిం జనాభాకు ఒకటే నా రిక్వెస్ట్ ఏంటంటే, నిజంగా రేవంత్ రెడ్డి ఇచ్చిన పథకాలు మీ వరకు అందాయా? ఇప్పుడు మీరు ఏదైతే రెండు పథకాలు నమ్మబోతున్నారో తద్వారా గతంలో కూడా ఇచ్చాడు కాబట్టి మనం నమ్మొచ్చు అని అనుకుంటే మీరు కాంగ్రెస్ కోటేయండి. అజారుద్దీన్ మంత్రి చేస్తే మనకేమొస్తుంది? ఆయన భయపడితే ఆయన రిచ్ గోల్డెన్ స్పూను చాలా అట్టడుగున క్షేత్రస్థాయిలో చాలా గ్రౌండ్లో ఉండే పేద ముస్లింలకు ఏం అభివృద్ధి వస్తుంది ఆయనకు మంత్రి పదవి ఇస్తే? ఏదో మీ ఓట్ల కోసానికి, కేవలం ముస్లిం ఓట్ల కోసానికే రెండు కొత్త పథకాలు పెట్టిండు. అదేవిధంగా అజారుద్దీన్ని మంత్రి చేసిండు ఈ రేవంత్ రెడ్డి. దయచేసి మీరు మోసపోవద్దు. ఎవరు అభివృద్ధి చేస్తారనుకుంటే వాళ్ళకే ఓటు వేయండి తప్ప ఈ రేవంత్ రెడ్డి హామీలు అయితే నెరవేరవు. ఇప్పటికే మీకు ఇచ్చిన రెండు హామీలు కూడా ఎలక్షన్స్ నోటిఫికేషన్ వచ్చిందని చెప్పి అవి కూడా దరఖాస్తులు రద్దు చేసి ఉంటాడు. ఆ రెండు పథకాలు కూడా దాదాపుగా ఎవరికి రాలే. మీరు చెప్పండి, ఒంటరి మహిళలకు ఎవరికైనా 50,000 వచ్చినాయా? లేదా ఎవరికైనా పురుషులకు మోపెడ్ వెహికల్స్ స్కీమ్ కింద 1,00,000 రూపాయలు వచ్చినాయా? రాలేదు. ఎందుకంటే నేను పథకం ఇచ్చాను, మీరు దరఖాస్తు చేసుకున్నారు, కానీ ఈ ఓర్వలేని బీజేపీ ఏం చేసిందంటే ఎలక్షన్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్ ఇచ్చింది, ఈ పథకాలు అందలేదు, ఏం చేస్తాం అని చేతులు దులుపుకుంటాడు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి, మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి, కానీ ఈ పథకాలు అయితే రావు. ఇది క్లియర్.